దొర్లించింది, వాటిని తొక్కేసింది. నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మోయినుద్దీన్ అక్బర్ అనేటువంటి వ్యక్తి, ఉదయ్ అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం వీళ్ళు పోలీసుల అదుపులో ఉన్నారు. అవును మేమే చేశామని ఒప్పుకున్నారు. YCP స్టాండ్ ఇదని కూడా వాళ్ళు మాట్లాడారు. అయినా కూడా రైతులే చేశారు, రైతులే ఇబ్బందులు ఎదుర్కొన్నారంటూ మాట్లాడడాన్ని ఏ విధంగా చూడ?
చందు గారు, ఇక్కడ ఒక విషయం సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బంగారుపాళ్యం పర్యటన చేశాడో ఎక్కడా కూడా నిజంగా పంట పండించే రైతన్నలు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన తన కోసం పడిచచ్చే ఆ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కొంతమంది ఎవరైతే పేటీఎం బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరినీ రప్పించుకొని బల ప్రదర్శన చేశాడు తప్ప ఆయన రైతుల గురించి ఎక్కడ కూడా అడ్రస్ సరిగా చేయలేదు. ఇందాక ఎక్కడన్నా రైతులతోటి చర్చించారా, మాట్లాడారా అని నేను అడిగితే చిన్నపరెడ్డి గారు ఒక ఫోటో చూపించారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రెస్ మీట్ పక్కన ఈయన ఒక కండవా వేసుకున్నాడు, పక్కన ఒక రైతు, ఒక రైతుగా ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన ఇటు పక్కన ఉన్నారు. వెనక నించున్న వాళ్ళంతా రైతులా సార్? వెనక నించున్నంత రైతులా? నేనేం అడుగుతున్నానంటే సార్, ఇప్పుడు కూడా చందు గారు, జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కనీసం ఒక 10 మంది రైతులతోటి మాట్లాడాలి. బాబా ఏం జరిగింది, తాత ఏం జరిగింది, అయ్యా ఏం జరిగింది, ప్రభుత్వం మీ మీద ఎందుకు ఇంకా ఇంత కక్ష సాధింపు చర్యలు చేస్తుందని ప్రశ్నలు ఏమన్నా అడిగాడా? ఈరోజు మనం మన ఛానల్లో మనం చూపించలేదు అనుకోవచ్చు సార్, మన పచ్చ ఛానల్ అంటారు, ఇంకో ఛానల్ అంటారు, కనీసం వాళ్ళ సాక్షి ఛానల్లో కనపడాలి కదా అవన్నీ. కనీసం రైతుతోటి మాట్లాడకుండా నువ్వు బల ప్రదర్శన చేసి వచ్చి నీ అంతటికి నువ్వు ఏదేదో మాట్లాడి నువ్వు ఏం మాట్లాడుతున్నావు కూడా జనానికి వినపడట్లేదు అది. ఎందుకంటే నువ్వు నిజంగా రైతులను పరామర్శించడానికి వచ్చావు, చుట్టూ ఉన్న నీ కార్యకర్తలకు చెప్పాలి కదా, నేను మాట్లాడేది ప్రజల్లోకి వెళ్ళాలా, జనం వినాలా, రైతు సమస్య గురించి వచ్చాను నేను, మీ జేజేలు మీ హర్షధ్వనాలు నాకు అవసరం లేదు, తర్వాత పెట్టుకుందాం అవన్నీ కూడా, మీరు సైలెంట్గా ఉండని వాళ్ళ కార్యకర్తలకు చెప్పలేడా? అంటే ఈయన చెప్తే వాళ్ళ కార్యకర్తలు వినరా? ఇప్పుడు నాకు ఇంకొక ప్రశ్న కూడా ఉంది చందు గారు, ఇక్కడ వీళ్ళు మాట్లాడితే కూడా ఎంతసేపటికి ఏమంటారంటే మీరు ఈవీఎంలతో గెలిచారు, ఈవీఎం, ఎస్ సార్ అందరూ ఈవీఎంలతోటే గెలిచాం, ప్రజలందరూ ఓట్లు వేసింది కూడా ఈవీఎం మిషన్లోనే కాబట్టి మిషన్లకే వేసాం మనం. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే YCP ని అభిమానించే అభిమానులంతా కూడా ఈవెన్ చిన్నపరెడ్డి గారితో సహా ఏం చేశారంటే సార్, జగన్ why not 175 అనేసరికి ఎక్కువ ఆనందంతో ఉండి మనకి ఈవీఎం మిషన్లు వద్దురా అని చెప్పేసి వీళ్ళు ఈవీఎం మిషన్లో ఓట్లే లేదు సార్, మిషన్లో మనకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కూర్చొని మేము జగన్కి ఓటేసామని వాళ్ళ మనసులో వేసుకున్నారు జగన్కి ఓటు, అందుకు జగన్ ఓడిపోయాడు. వాళ్ళ పాప ఈవీఎం మిషన్లకి ఎలా వేయాలో కూడా తెలియదు అనుకుంటే అందుకు వచ్చి ఓటు వేయలేదు. ఎవడు కూడా బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఆ మాటలు మాట్లాడాడు సార్. 2019లో మీరు గెలిచినప్పుడు కూడా అదే ఈవీఎం మిషన్లు, ఇప్పుడు అవే ఈవీఎం మిషన్లు, లేదా మిషన్లు తీసేసి నీకు బ్యాలెట్ పేపర్లు పెడితే అప్పుడు కూడా ప్రజలు ఇచ్చే తీర్పే కదా అది, అది నువ్వు నేను గుద్దుకునే తీర్పు కాదు కదా. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఎంతసేపు కూడా గుడ్డకాల్చి ముఖం మీద వేయటం కాదు, విజ్ఞతతో మాట్లాడాలా.
డిస్ట్రాయ్ చేశారన్న మాటకు సమాధానం లేదు కానీ బుద్ధి జ్ఞానాల గురించి మాట్లాడుతా ఉన్నారు.
మనం ప్రజల్లో మాట్లాడుతున్నప్పుడు ప్రజలు వింటున్నారని కనీస జ్ఞానం ఉండి అవి మాట్లాడితే బాగుంటుంది అంతే.
ఇలా
ఎందుకంటే రైతుల పరామర్శ పేరిట మీరు రైతులను కలవకుండా, రైతులతో చర్చించకుండా, రైతులతో మాట్లాడకుండా మీ ఇష్టానుసారంగా ఏదేదో చేసి సార్ దరిద్రం ఏంటంటే చివరికి ఒక జవాన్ చనిపోతే ఆ జవాన్ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా CM Jagan, CM Jagan, CM Jagan. ఇదే సార్ కార్యకర్తలకు నువ్వు నేర్పించే క్రమశిక్షణ. ఒక జవాన్ ఇంటికి నువ్వు పరామర్శించుకెళ్ళినప్పుడు నువ్వేమనాలా?
అమర్ రహే జవాన్ గారు అనాలా, జోహార్ జవాన్ అనాలా, ఇవి మాట్లాడాలి కానీ ఆ స్లోగన్ అది వినపడాలి కానీ అక్కడ కూడా జై జగన్, సీఎం జగన్, జిందాబాద్ జగన్ అంటే ఎందుకు సార్ అవన్నీ దిక్కుమాల పరామర్శలు? ఎవడు అడిగాడు ఇవన్నీ? ప్రజలు ఇబ్బంది పెట్టడానికి కాకపోతే. ఈ రోజు నేను Prime9 ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వినిపించుకుంటున్నాను. సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ మీద మాకేం కోపం లేదు, అక్కసు లేదు, ఇంకోటి లేదు, మీరు వస్తే జనం వస్తున్నారు, హ్యాపీ ఫర్ that.
పరామర్శలాగానే ఉంటాయి. మీకు రైతులంటే లెక్క లేదు, పరామర్శలంటే గౌరవం లేదు.
కానీ మీ కార్యకర్తలతో మీరే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గతంలో కోడికత్తి మీకు మీరే దాడి, గులకరాయి మీకు మీదే దాడి, మీ ఇంట్లో గొడ్డల పోటు మీకు మీదే దాడి, చివరికి ఈ రోజు కార్యకర్తల మధ్య మీరు నలిగిపోయినా సరే అది మీ కార్యకర్తల చేతిలో మీరు నలిగిపోవడం తప్ప మాకు కూటమికి ఎటువంటి సంబంధం ఉండదు. కాబట్టి ఫస్ట్ మీ కార్యకర్తలకు క్రమశిక్షణ నేర్పించి ఎక్కడ ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో నేర్పించి అప్పుడు మీరు రాజకీయం చేయండి, బాగుంటుంది.
రైట్. చిన్నపరెడ్డి గారు, సాధారణంగా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి బయటకు వచ్చినప్పుడు పోలీసులు ప్రొటెక్షన్ కల్పిస్తారు, అది మనందరికీ తెలిసిన విషయమే. అక్కడ పోలీసుకి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్